హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ EAter HEMANTH. ఫ్రెండ్స్, నేనైతే మా విలేజ్ నుంచి ఒకరిని దైవ దర్శనం కోసం ఒడిస్సా తీసుకుని వెళ్తున్నాను ఫ్రెండ్స్. అక్కడ వాళ్ళు దర్శనం కోసం నన్ను రమ్మని చెప్పారు. సో నేను కూడా అలాగే ఓకే అని చెప్పాను ఫ్రెండ్స్. సో వాళ్ళనైతే నేను తీసుకువెళ్తున్నాను ఒడిస్సా ప్రాంతంలో మిన్నాజోలా అనే ప్రదేశానికి. అక్కడ శివుడు కొలువై ఉన్నాడని చెప్పేసి ఒక నదీ తీరంలో చెప్పడం జరిగింది. నేనైతే వెళ్తున్నాను చూద్దామని. సో అందరం కూడా దర్శనంకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూశాక మీకు కూడా అక్కడ ఏముందనేది చూపిస్తాను ఫ్రెండ్స్. మా విలేజ్ నుంచి ఈ ప్రాంతం సుమారుగా ఒక 150 కిలోమీటర్ల దూరం ఉంటుంది ఫ్రెండ్స్. మేమైతే మార్నింగ్ బయలుదేరాము మా విలేజ్ నుంచి. సో అక్కడికి వెళ్ళేసరికి మాకు ఎలా లేదన్నా 11:30 12 అవుతుంది. మేమైతే మార్నింగ్ సుమారుగా 7:50 ఆ టైంకి బయలుదేరాము. సో మేమైతే వెళ్తున్నాము. అక్కడ ఎలా ఉంటుంది, అక్కడ విశేషాలు ఏంటి అనేది మీకు తప్పకుండా నేను తెలియజేస్తాను. ఒడిస్సా స్టేట్ అండి, మిన్నాజోలా అనే ప్రదేశం. అక్కడ మహాశివుడు నిత్యం వాటర్లో ఉంటాడని విన్నాను. సో చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు మిన్నాజోలా అనే ప్రాంతానికి వచ్చేసాం ఫ్రెండ్స్. చూడండి, ఇదంతా అదే ప్రదేశం అన్నమాట. ఇక్కడ మూడు కొండల మధ్యలో సెంటర్లో మొత్తం ఒక నది ప్రవహిస్తుంది. ఇక్కడ అన్నమాట ఈ శివుడు కొలువై ఉన్నాడని మనకు చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది లొకేషన్ అయితే చుట్టూ కూడా చాలా అందంగా ఉంది, చాలా బాగుంది. చల్లటి గాలి వేస్తుంది. అలాగే లొకేషన్ కూడా చాలా అందంగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ మహాశివరాత్రి టైంలో చాలా అంటే చాలా రద్దీగా ఉంటుందంట. భక్తులు విపరీతంగా ఉంటారంట. ఎందుకంటే అప్పుడు శివునికి ఇష్టమైన రోజులు కాబట్టి మహాశివరాత్రి టైంలో మొత్తం పూజలు అవుతాయి కాబట్టి ఆ టైంలో విపరీతమైన జనాలు ఇక్కడ దర్శనం చేసుకుంటారని ఇక్కడ చెప్తున్నారు. మేము వచ్చేసరికి అయితే ఇక్కడ ఎవరూ లేరు ఫ్రెండ్స్. సో మేమైతే దర్శనం చేసుకుని వెళ్ళిపోదామని చెప్పేసి అనుకున్నాం. చూసారా, ఇక్కడ ఐరన్ గ్రిల్స్ కూడా పెట్టారు. ఈ రాయల పైనుంచి మనం నడిచి వెళ్ళడం కష్టం కాబట్టి వీళ్ళైతే ఇక్కడ ఈ గ్రిల్స్, ఈ స్టెప్స్ మాదిరిగా అరేంజ్ చేసి ఉంచారు.
ఈ ప్రదేశం అంతా చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి, నేనైతే మీకు చూపిస్తాను ఇక్కడ ఆ శివుడు ఎలా ఉన్నాడు అనేది మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. చూశారు కదా, కొంచెం మనం ముందుకెళ్ళినట్లయితే ఇక్కడ ఇటు సైడు చూడండి, ఇది ఫ్రెండ్స్, ఇది ముఖ్యంగా ఆ లోతులో ఉన్నటువంటి అక్కడ నామాలు పెట్టేసి ఉన్నాయి కదా, సో అదనమాట ముఖ్యంగా శివుడు, శివలింగం. సో ఇక్కడ నిత్యం కూడా వాటర్ ఉంది చూసారు అక్కడ. సో వాటర్ ఉంటుందన్నమాట ఫుల్గా. ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి కొంచెం తక్కువగా ఉంది, అయినప్పటికీ కూడా వాటర్ అయితే ఫుల్గా ఉంది. మొత్తం లేదు, వాటర్ అయితే కంప్లీట్గా వస్తూ ఉంది. సో ఇది ఒడిశాలో ఉన్నటువంటి మిన్నా జోలా అనే ప్రాంతంలో ఈ శివుడు మనకి నిత్యం దర్శనమిస్తున్నాడు. సో ఇక్కడ ఎక్కువగా ఉండే రద్దీ సమయం మహాశివరాత్రి నాడు ఎక్కువగా ఉంటుంది. సో నేనైతే మళ్ళీ ఈ కింద నుంచి సౌండ్ వస్తుంది ఏంటని చెప్పేసి చూసి వెళ్దామని చెప్పి ఇటు సైడ్ వెళ్తున్నాను ఫ్రెండ్స్. పెద్ద లోయలాగా కూడా ఉంది కింద. సో సరేలే ఒకసారి చూద్దామని చెప్పి వెళ్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎక్కువగా వాటర్ వచ్చినప్పుడు ఇటు సైడ్ మొత్తం ఫుల్గా ముంచి ఉంటుంది. ఇప్పుడు వాటర్ లేదు కాబట్టి మనకు క్లియర్గా ఆ రాళ్ళు అవన్నీ విజిబుల్గా కనిపిస్తున్నాయి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ లోతుగా ఉందని చెప్పాను కదా, అక్కడికి వెళ్తున్నాను. చూడండి, ఇదిగో ఇదైతే చాలా లోతుగా ఉంది ఫ్రెండ్స్. కొంచెం ముందుకు వెళ్దామన్నా నాకు భయం వేస్తుంది. నేనైతే జస్ట్ చూపించడం కోసం అని చెప్పేసి ఇలా పెట్టాను. బట్ ఎంత తొందరగా వెళ్ళిపోతే అంత మంచిది అనిపించింది నాకైతే. చాలా లోతుగా ఉంది ఫ్రెండ్స్. అండ్ ఆ రాళ్ళు పైనుంచి చూస్తే చాలా భయం కూడా వేస్తుంది, ఎక్కడ మన లెగ్ స్లిప్ అయిపోతుందో అని భయం వస్తుంది. కాబట్టి నేనైతే తొందరగా వచ్చేసాను ఫ్రెండ్స్ బ్యాక్కి. చూడండి ఫ్రెండ్స్, ఈ ప్రదేశం అంతా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు గూగుల్లో చూసినట్లయితే మిన్నా జోలా అని సెర్చ్ చేసినట్లయితే డెఫినెట్గా అక్కడ గూగుల్ ఫొటోస్ కొన్ని అప్లోడ్ చేసి ఉంటాయి. అంటే మనుషులతో ఫుల్గా రద్దీగా ఉన్నప్పుడు తీసిన పిక్చర్స్ కూడా కొన్ని ఉంటాయి ఫ్రెండ్స్. నేనైతే చూశాను. ఇది నేను లైవ్గా అక్కడికి వెళ్ళి షూట్ చేశాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ స్టెప్స్ పై నుంచి మనం ఇలానే దిగాము. ఈ పైనుంచి ఇలా వెళ్ళినట్లయితే మనకు అక్కడ ఒక నందీశ్వరుని విగ్రహం ఉంటుంది. చూశారు కదా, పక్కన ఒక తులసి పిన్ని అంటారు కదా, అది కూడా ఉంది. అండ్ ఆ నందీశ్వరుడు చూసారు కదా, చాలా పెద్ద విగ్రహం వైట్ కలర్లో ఉందండి. చాలా బాగుంది. ఈ ప్రదేశానికి ఇది చాలా ఆకర్షణీయంగా కూడా ఉంది.
చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి చూడండి ఫ్రెండ్స్. చూశారు కదా ఫ్రెండ్స్, ఇదంతా చాలా బాగుంది. సరౌండింగ్స్ కూడా చాలా బాగున్నాయి. మనం అక్కడ నుంచి చూసుకుంటే కొంచెం లాంగ్ అనమాట ఇక్కడ రావడానికి. ఇటు సైడ్ ఇది మేము వచ్చే రూట్ అనమాట. చూడండి, ఈ రూట్లో మేము వచ్చాము. చూడండి ఫ్రెండ్స్, అక్కడ మనం వాళ్ళతో కొన్ని ఫొటోస్ తీసుకోవడం జరిగింది. ఇవి ఆ ఫొటోస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చాలా చాలా thanks friends, thank you so much.